శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే సోమవారం. ఈ సోమవారం ప్రత్యేకమైనది. అలాగే తులారాశి వారికి చాలా శక్తివంతమైన రోజుగా గుర్తించుకోవాలి. ఈరోజు శివ ఆరాధన చేసుకోవడం, ఇష్టమైన దేవతలని అనుసరించి పూజలు చేయించుకోవడం వల్ల మీకు మీ కుటుంబ సభ్యులకి ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన ఫలితం ఉంటుంది. అలాగే చాలా విషయాల్లో మీరు కోరుకున్న విషయాలన్నీ కూడా శుభంగా జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈరోజు త్రయోదశి తిథి, అలాగే నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం. పూర్వాషాఢ నక్షత్రము అంటే చంద్రుడు మూడవ రాశిలో ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. అందువల్ల ఈరోజు అంతా శుక్ర నక్షత్రం ఆధిపత్యంలో చంద్రుడు ఉంటాడు. అందువల్ల ఎక్కువగా డబ్బులు ఖర్చు చేయించుకోవడం, కావలసిన డబ్బులకు మితిమీరి డబ్బులు ఖర్చు అయిపోవడం కూడా జరుగుతుంది. డబ్బులు ఎదుటి వారికి ఇవ్వడం, అలాగే విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం, ఎక్కువగా మనసుని ప్రశాంతతగా తీసుకుని పోయే రోజుగా ఈరోజు తీసుకుంటాం. ఏదైనా కానీ ఎన్ని పనులు ఉన్నా ఒక మనసుకు ప్రశాంతత అనేది కొన్ని రాశి నక్షత్రాలను బట్టి బలాన్ని ఇవ్వగలుగుతుంది. అందువల్ల ఈరోజు సూర్య ఉదయమే ఉత్సాహంగా, సంతోషంగా, చిరునవ్వుతో ఆత్మీయులతో బంధాలని పెంపొందించుకుంటారు. కొత్త పరిచయాలని పరిపూర్ణంగా వాళ్ళతో ఎన్నో విషయాలు మీరు వాళ్ళు కలుసుకొని ఎన్నో విజయాల కోసం ఆలోచనలు చేసి ముందడుగు వేస్తూ ముందుకు వెళ్తారు. అలాగే ప్రేమించడం అనేది ప్రేమ నక్షత్రాలు కలిగినప్పుడే మనసులో ఉత్సా ఉత్సాహ ఉత్సాహం ఉత్తేజంగా ఉండగలుగుతారు. దానివల్ల ఆ ప్రేమలో నిజాయితీ పరమైన విషయాలు కనబడుతుంది. అందువల్ల మనసులో ఈరోజు ప్రేమ రెట్టింపు సంఖ్యలో ఉంటుంది. అలాగే కుటుంబపరమైన విషయాల్లో పిల్లల యొక్క చదువు, విద్య, అలంకరణ పైన శ్రద్ధతో వాళ్ళని నడిపించడానికి మీ ప్రత్యేకమైన దృష్టి వాళ్ళకు ఉండడం వల్ల మీ సహకారం ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఈరోజు ఈరోజు ఉదయం తొమ్మిది గంటల వరకు మూలా నక్షత్రం, సరస్వతి నక్షత్రం ఉండడం వల్ల ఆ ధనుసు రాశికి వచ్చినప్పుడు ఆ తులారాశి వారి పిల్లలు చాలా వరకు చాలా ఇబ్బందులు కలిగిస్తూ చదువు పైన శ్రద్ధ లేని పిల్లలు కూడా త్వరగా వాళ్ళు కోలుకొని చదువులో కొనసాగించడానికి అవకాశం ప్రారంభమవుతుంది. అలాగే కుటుంబపరమైన ఆర్థిక విషయాలలో మెరుగుపరచడానికి ఈరోజు సన్నివేశాలు కొత్త ఆలోచనల ద్వారా మొదలుపెట్టి విజయాన్ని పొందే వరకు ఆలోచిస్తారు. కానీ పోయిన పనుల్లో చాలా చాకచక్యంగా ఈరోజు ఇతరుల సహాయం ద్వారా కానీ మీ తెలివితో కొన్ని పనులు చేయించుకుని రావడానికి ఈరోజు శుభశాతం అధికంగా ఉంది. అందువల్ల మీరు ఏ ఆలోచన చేయకండి. ఉదయం మీకు పూర్తిగా చిన్న చిన్న నెగిటివ్ అనేది కనబడినా పోయే పనుల్లో మాత్రం జాప్యం చేయకుండా పోయే పనులందు విజయం పొందేలాగా ఖచ్చితంగా చేసుకొని రావడానికి ప్రయత్నించండి. అలాగే మీరు ఎక్కడైనా పెట్టుబడి విషయాల్లో పెట్టుబడి పెట్టాలి, ఆర్థికంగా మనం ఎదగాలి అన్నప్పుడు స్థిరాస్తులపైన కానీ ఎక్కువగా పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే పొదుపు చేసే డబ్బుల్ని పొదుపు చేయడానికి ప్రయత్నించండి. ఎక్కడన్నా రెట్టింపు సంఖ్యలో వస్తుంది అంటే బ్యాంకు ద్వారా మీరు మీ ధన సంపాదనని పొదుపు చేసుకోవడానికి ఈరోజు కూడా ఒక మంచి రోజు, మంచి ఆలోచన. మీకు కూడా ఎక్కువగా ఆదాయం రెట్టింపు సంఖ్యలో రావడానికి ఏదన్నా ఆలోచనలు కొత్త ద్వారా మీరు విజయం పొందే అవకాశం ఉంటుందని శాస్త్రరీతిగా చెప్తుంది. ఈరోజు గ్రహాల రీతిగా నాలుగవ స్థానంలో సూర్యుడి యొక్క ఆధిపత్యం నక్షత్రం ద్వారా ఖచ్చితంగా దశ దశమ స్థానాన్ని చూస్తాడు సూర్యుడు. ఎప్పుడైనా కానీ ఆ సూర్యగ్రహం ఎక్కడ ఒకే ఒక చూపు, అది ఏడవ చూపుగా రాజస్థానాన్ని చూడడం వల్ల ఈరోజు రాజకీయ రంగంలో ఉన్నవారికి ప్రత్యేకమైన స్థానం కలుగుతుంది. రాజకీయ ప్రవేశం చేసే చేయాలని దాంట్లో ఎదగాలి అనుకునేవారు ఖచ్చితంగా దిగడానికి అవకాశం ఉంటుంది. అలాగే రైతులు కూడా తన పంటల విషయాల్లో కానీ నూతనంగా ఏదన్నా చెయ్యాలి అనుకున్నప్పుడు పంటల విషయం, ధనం విషయం, డబ్బుల పరమైన విషయాల్లో మీకు సానుకూలంగా ఉంటుంది. ప్రశాంతతగా మీరు మొదలుపెట్టిన ప్రతి విషయంలోనూ విజయం పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే బ్యాంకులో పనిచేస్తున్న వారు వాళ్ళకి ఎక్కువగా మానసిక ఒత్తిడి, ఎక్కువగా ప్రశాంతతగా కొన్ని విషయాలలో ఆలోచన లేని వారికి కూడా ఈరోజు ప్రశాంతతగా ఉంటారు. అలాగే ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగస్తులకి చాలా సహాయ సహకారమైన మనుషుల ద్వారా ప్రత్యేకమైన విజయాలు పొందగలుగుతారు. పేరు ప్రతిష్టలు కలిసి వస్తాయి. పై అధికారులు సహకారం ఈరోజు సంపూర్ణంగా అందుతుంది. అకస్మాత్తికం తనిఖీలు ఉన్నా మిమ్మల్ని ఏమనుకోకుండా మిమ్మల్ని పొగుడుతలతో చెప్పుకొని వెళ్ళిపోవడం తప్ప మిమ్మల్ని ఇబ్బందులు కలిగించే వాళ్ళు ఉండరు. IT రంగంలో దినం దినం అభివృద్ధికి IT రంగం అనేది సంపూర్ణంగా ఎదగడానికి అవకాశాలు ఉంటాయి. ఇంకా ఆర్థికంగా గాడిలోకి రావడానికి IT రంగం మళ్ళా స్థిరంగా పుంజుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా చాలామందికి కలగడానికి అవకాశం ఉంటుంది. స్థాన మార్పు, జాబ్లో మార్పు అనేది ఈరోజు నిర్ణయం తీసుకోవడంలో తప్పు లేదు. ఖచ్చితంగా మీ ప్రయత్నం మీరు చేయండి. అలాగే విద్యార్థులకి విద్యా విషయంలో విదేశీయానం చేయాలి అనుకున్న వారికి ఖచ్చితంగా అక్కడ మీకు పిలుపు అందడం, దాని ద్వారా మీకు చదువులో ఉత్తేజంగా మీరు ముందుకు పోయే అవకాశం ఉంటుంది. అలాగే పరీక్షల విషయాల్లోకి వచ్చేటప్పుడు రాత పరీక్షలు రాయాలని ముందుగా మీరు నిర్ణయించుకున్న వారందరూ కూడా విజయానికి ఒక మెట్టు దూరంలో ఉంటారు. ఖచ్చితంగా మీరు బాగా చదివితే ఖచ్చితంగా గ్రహాల సహకారం చతుర్థ పంచమి కూటమి గ్రహాల ద్వారా మీకు మంచి ఫలితాలు అనేది కూడా కలగబోతుంది. అందువల్ల ఈరోజు తులారాశి వారికి అత్యధికంగా శుభశాతం బలంగానే ఉంటుంది. చిత్తా నక్షత్రం వాళ్ళు ప్రశాంత వాతావరణంతో ఈరోజు అనుకున్న పనులన్నీ కూడా జాగ్రత్తగా చేసుకోండి. మీరు మీ అన్నదమ్ములు అక్కచెల్లెండ్రులతో సంతోషంగా ఉంటారు. బాంధవ్యాన్ని పెంచుకోవాలని మనసులో కోరికలు ఎక్కువగా ఉంటుంది. ప్రేమలో ఉన్న మనుషులు మీరు ప్రేమించిన వారి కోసం ఎదురు చూపులు చూస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉండడం జరగబోతుంది. స్వాతి నక్షత్రం ప్రత్యేకమైన దినం ఈరోజు. మీరు ఊరు కొన్ని దూకుడు తత్వమైన పనుల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్న సమస్యలను తొలగించండి. ఆర్థికపరమైన విషయాల్లో మెరుగైన ఫలితం కనబడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. స్వాతి అంటేనే రాహు నక్షత్రం. అందువల్ల ప్రత్యేకంగా ఈరోజు శివాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే సంపూర్ణమైన విశాఖ నక్షత్రం ఈరోజు చాలా సానుకూలంగా ఉండాలి. ఎదుటి వారి దగ్గర ఎటువంటిగా వేగంగా మాట్లాడకండి. ఇబ్బంది కలిగించే మాటల్లో నుంచి దూరం కలగండి. సహాయ సహకారాలు అందించండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనండి. కుటుంబంలో ఏకాభిప్రాయంగా నడుచుకోవడానికి ఎక్కువ సమయం తీసుకోండి. అలాగే స్త్రీలకి ఈరోజు ప్రత్యేకంగా చాలా వరకు శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతులు అనుకూలంగా ఉండడం వల్ల మీ మనసు ప్రశాంతతగా ఉంటుంది. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న శుభవార్త ఈరోజు అందడం మీ కుటుంబం అంతా సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే శుభ కార్యక్రమాల్లో పాల్గొని గెట్ టుగెదర్ ప్రోగ్రాం లాంటి స్నేహితపరమైన విషయాలు కలుసుకోవడానికి ఈరోజు ఆనందాన్ని ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంది. మీకు ఆరోగ్యపరమైన విషయాల్లో మీరు శ్రద్ధగా మీరు జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. చాలా తగు జాగ్రత్తలో వైద్య సలహాలు తీసుకొని జాగ్రత్తగా ఉండడానికి ఎక్కువ సమయం తీసుకోండి. అలాగే కుటుంబపరమైన కష్టాలు, ఆర్థికంగా ఇబ్బందులు అన్నీ తొలగిపోయే అవకాశం ప్రారంభమవుతున్నది. రాబోయే రోజుల్లో కుటుంబంలో అందరికీ కొన్ని విషయాల్లో శుభవార్త కలగడం వల్ల మీ మనసు ప్రశాంతతగా ఉంటుంది. మీరు చేసే వ్యాపార రంగంలో విజయం పొందుతారు. అలాగే మీరు చేస్తున్న ఉద్యోగంలో విజయ సోపానం కలగడానికి అవకాశం ఉంటుంది. తులారాశి వారికి ఈరోజు గోచార రీతిగా శుభశాతం అధికంగా ఉంది. ప్రేమలో ఉన్నవారు విజయం పొందుతారు. ఉద్యోగంలో ఉన్నవారు సానుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి విజయ సోపానాలు కలుగుతాయి. అలాగే విద్యార్థులకి అనుకూలమైన రోజు. నిరుద్యోగులు ప్రయత్నం శుభ ఫలితం ఇస్తుంది. అలాగే Astrok sudhakar యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు మీకు ఏఐ అనే ద్వారా మీకు గ్రహస్థితి అనుసరించి సంపూర్ణంగా వివరించబడును.